రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు డిపిఆర్ ఆధ్వర్యంలో మరి మా తండాకు రావడం జరిగింది. గ్రామాల్లో అనేకమైన జ్వరాలతోని, అదేవిధంగా దోమలు ఈగల వల్ల అనేకమైన వ్యాధులు వస్తూ ఉన్నాయి. మరి దోమల వల్ల, దోమకాటు వల్ల డెంగ్యూ వ్యాధి, మలేరియా, టైఫాయిడ్ అని జ్వరాలు వస్తూ ఉన్నాయి. మరి ఈ దోమల కాటు వల్ల అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి, మరి ఆరోగ్యమే మహాభాగ్యం, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో మరి తెలంగాణ సాంస్కృతిక సారథి రంగారెడ్డి జిల్లా కళాకారులు మీ తండాకు రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఆరోగ్యం పైన ఏ విధంగా మనం దోమ నివారణ చేయాలి, ఏ విధంగా ఆరోగ్యంగా ఉండాలి, దానిపైన మా కళాకారులు మీ ముందు కొన్ని పాటల ద్వారా తెలియజేస్తారు. కాబట్టి అందరూ కూడా దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి కార్యక్రమాన్ని జయప్రదం చేసిందిగా తండవాసులు తెలియజేస్తూ ఉన్నాం. మరి దోమల పైన మరి చక్కటి పాటతో రాజు.
ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే అనేక విష జ్వరాలు వస్తూ ఉన్నాయి రంగారెడ్డి జిల్లా నలుమూలల. కాబట్టి దయచేసి డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి ప్రమాదకరమైనటువంటి వ్యాధుల బారిన పడి ఇవాళ అవస్థలు పడుతున్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా తగు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఆరు బయట మల విసర్జన ఓ ఎల్లన్న అందరికీ అనారోగ్యమే ఓ ఎల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న.
ఆరు బయట మల విసర్జన ఓ ఎల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ ఎల్లన్న, అందరికీ అనారోగ్యమే ఓ ఎల్లన్న.
ఇంటికొక్క మరుగుదొడ్డి ఓ ఎల్లన్న తప్పకుండా కట్టాలన్నా ఓ మల్లన్న, తప్పకుండా కట్టాలన్నా ఓ మల్లన్న.
ఇంటికొక్క మరుగుదొడ్డి ఓ మల్లన్న, తప్పకుండా కట్టాలన్నా ఓ మల్లన్న, తప్పకుండా కట్టాలన్నా ఓ మల్లన్న.
ఆ కట్టినట్టి మరుగుదొడ్డి ఓ ఎల్లన్న తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న.
మరుగుదొడ్డి ఓ ఎల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న, తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న.
ఆ ఇంటి చుట్టూ పరిసర ప్రాంతం ఓ ఎల్లన్న మురుగు నీరు మంచిది కాదే ఓ మల్లన్న, మురుగు నీరు మంచిది కాదే ఓ మల్లన్న.
మల్లన్న మురుగు నీరు మంచిది కాదే ఓ ఎల్లన్న, మురుగు నీరు మంచిది కాదే ఓ ఎల్లన్న.
ఆ ఈగల దోమలతోటి రో ఓ ఎల్లన్న రోగాలే మనకొచ్చునే ఓ మల్లన్న, రోగాలే మనకొచ్చునే ఓ మల్లన్న.
ఈగల దోమలతోటి రో ఓ రోగాలే మనకొచ్చురో ఓ ఎల్లన్న, రోగాలే మనకొచ్చురో ఓ మల్లన్న.
ఆ తడి చెత్త పొడి చెత్తను ఓ ఎల్లన్న వేరు చేసి ఎత్తాలన్నా ఓ మల్లన్న, వేరు చేసి ఎత్తాలన్నా ఓ మల్లన్న.
తడి చెత్త పొడి చెత్తను ఓ ఎల్లన్న వేరు చేసి ఎత్తాలన్నా ఓ మల్లన్న, వేరు చేసి ఎత్తాలన్నా ఓ మల్లన్న.
ఆ ఎత్తినట్టు చెత్తను అంతా ఓ ఎల్లన్న రిక్ష బండికి అందించాలే ఓ మల్లన్న, రిక్షా బండికి అందించాలే ఓ మల్లన్న.
ఓ ఎల్లన్న రిక్షా బండి అందించాలే ఓ ఎల్లన్న, రిక్షా బండి అందించాలే ఓ ఎల్లన్న.
ఆ స్వచ్ఛ తెలంగాణ కొరకు ఓ ఎల్లన్న నడుము గొట్టి తీరాలన్నా ఓ మల్లన్న, నడుము గట్టి తీరాలన్నా ఓ మల్లన్న.
స్వచ్ఛ తెలంగాణ కొరకు ఓ ఎల్లన్న నడుము గట్టి తీరాలన్నా ఓ ఎల్లన్న, నడుము గట్టి తీరాలన్నా ఓ ఎల్లన్న.
ఆ నడుము గట్టి తీరాలన్నా ఓ మల్లన్న, నడుము గట్టి
తీరాలన్నా ఓ ఎల్లన్న,
మనమంతా కదలాలన్నా మనమంతా కదలాలన్నా ఓ మల్లన్న.
ఓ ఎల్లన్న,
కాబట్టి దయచేసి అందరూ కూడా వ్యక్తిగత మరుగుదొడ్లు కట్టుకోవాలి. ఆ కట్టుకున్నట్లయితే ఇక కట్టుకున్నాక ఎట్లాగో అని చెప్పేసి బయట పోవడం నిజంగా నేరం అది. ఎందుకంటే అక్కడ మలం పైన వాలినటువంటి ఈగలు మనం తీసుకునేటువంటి ఆహారం పైన వాలి మన కంటికి కనిపించినటువంటి సూక్ష్మ క్రిముల వల్ల ఇవాళ అనేక రోగాలు వస్తాయి. దయచేసి ఎవరు కూడా బయట ఆరు బయట ఎవరు కానీ మలం కానీ మూత్రం కానీ వెళ్ళొద్దు. అందరూ కూడా మరుగుదొడ్డిని వాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ప్రతి ఒక్కరు కూడా మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.